శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీహరి ప్రణయాంబురాశి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ ధైర్యలక్ష్మీ విజయలక్ష్మీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దే. సప్తపది మూవీలో ఈ సాంగ్ అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. పాడటానికి కొంచెం కష్టంగా మనకి వినిపిస్తుందేమో ఆ తబలా మృదంగము వీటితోటి, అంటే డ్యాన్స్ చేస్తూ పాడే పాట అనమాట ఇది. చాలా చాలా బాగుంటుందండి. కానీ మనం చక్కగా ప్రాక్టీస్ చేసామనుకోండి చాలా ఈజీ అండి. మనం నిత్యం మాట్లాడుకునే మాటలే ఇవన్నీ కూడాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీన్ని షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, ఈజీగా నేర్చేసుకోవచ్చండి. అండ్ రాబోయేది శ్రావణ మాసం, వరలక్ష్మీదేవి పూజ కాబట్టి తప్పకుండా ఈ పాట నేర్చుకోండి. ఏంటి మన గాత్రం ఎలా ఉన్నా, మనకు మ్యూజిక్ రాకపోయినా అసలు అవేవి ఆలోచించొద్దండి. మన గొంతు ఎలా ఉంటుంది, మనకు మ్యూజిక్ రాదు, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఇదంతా బుల్షిట్ అండి. హ్యాపీగా నేర్చుకోండి. మీ సాటిస్ఫాక్షన్ కోసం మీరు పనులు చేస్తూ, ఖాళీగా కూర్చున్నప్పుడు పనులు చేస్తూనో లేకపోతే వాకింగ్ చేస్తూనో జస్ట్ ఆ లిరిక్స్ని అలా హమ్ చేస్తూ ఉండండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. మీకు ఇక్కడ రాగం ఎంత ఇంపార్టెంట్ అన్నదానికంటే కూడా మీరు దాన్ని ఎంత తన్మయత్వంతో పాడుతున్నారు అనేది ఇంపార్టెంట్ అండి. సో తప్పకుండా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. గ్రామర్ మిస్టేక్స్ చూడకండి, ఎందుకంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను. 3 రోజుల ఏమంటారు బ్రేకప్ వీడియో పెట్టలేదు కదండి, సో ఈరోజే కలిశాను, అందుకనేసి చాలా చాలా సంతోషంగా ఉన్నాను. యాక్చువల్గా కంప్లీట్గా ఎంజాయ్ చేసేద్దాము, ఫుల్ ఎంజాయ్ చేసేద్దాము, రాక రాక వాన వచ్చింది కాబట్టి ఇంకా హ్యాపీగా లీనమైపోదాం అనుకున్నాను, వీడియోకి రెస్ట్ ఇచ్చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా హెల్పర్ నాకు రెస్ట్ చెప్పిందనమాట, అది రెస్ట్ అన్నది. సో నేను ఇంక ఈ పనుల్లో పడిపోయాను. యాక్చువల్గా ఎంజాయ్ చేస్తూ రెస్ట్ తీసుకోవాలనుకున్నది నేను, కానీ రెస్ట్ తీసుకుని బాగా ఎంజాయ్ చేసింది అది. నేను మాత్రం ఇల్లు తుడుచుకొని, గిన్నెలు తోముకొని, బట్టలు ఉతుక్కొని, ఈ మిషన్ కుట్టుకొని, ఈ లోపు మా బాబు ఒకటి దిగిపోయాడండి. సో నాకే తెలియదు, వాడు రానన్నాడు ముందు, మళ్ళీ తర్వాత ఏమో చెప్పకుండా చేయకుండా వచ్చాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఒకవైపు హెల్పర్ రాకపోయినందుకు కొంచెం చిరాకు చిరాకుగా ఉన్న బాబు వచ్చేసరికి ఇంకా ఎనర్జీ మొత్తం వచ్చేసిందండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. పిల్లలు చెప్పకుండా అలా వచ్చేసారనుకోండి అప్పుడప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇది ఒక్క మా బాబు విషయంలోనే సాధ్యం అవుద్దండి. ఎందుకంటే మా పాప చాలా దూరంగా ఉంది కాబట్టి తను మనకి ఇంటిమేట్ చేస్తూనే రావాలి. అండ్ ఎయిర్పోర్ట్ నుండి ఇంటికి వచ్చే దీంట్లోనైతే నేను చాలా ఎంజాయ్ చేస్తానండి. ఎప్పుడొస్తుందా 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 అన్నట్టుగా. అంటే వీడియో కాల్స్ చేస్తూ ఉంటా, రోజు మాట్లాడుతున్నా కూడా ఆ ఆనందమే వేరండి. ఆగస్టు 19 కల్లా వస్తానని చెప్పింది. నేనైతే రోజులు లెక్క పెట్టుకుంటూ ఉంటున్నాను అనమాట. అంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. 30 రోజులు, 29 రోజులు, 28 రోజులు ఇలా లెక్క పెట్టుకుంటూ వస్తున్నాను. ఏండి నేను పిల్లల్ని అంటే నేనే కాదండి, ప్రతి మదరు కూడా ఇలానే ఫీల్ అవుతారేమో. యాక్చువల్గా జెంట్స్కి అంత ఉంటుందో లేదో, అంటే ఉంటారండి వాళ్ళలో కూడా ప్రేమ అది ఎక్కువ ఉండేటోళ్ళు, అంటే ఎమోషనల్గా ఎక్కువ కనెక్ట్ అయిపోయేవాళ్ళు. కానీ వాళ్ళు కొంచెం గంభీరంగా ఉంటారు. కానీ మనం మాత్రం కంప్లీట్గా మునిగిపోతామండి. పిల్లలు ఎప్పుడు వస్తారా, వాళ్ళకి ఇష్టమైంది ఎప్పుడు వండి పెడదామా. నాకైతే మా పాప వస్తుంది అన్న ఎగ్జైట్మెంట్ చాలా ఎక్కువ ఉందండి. మేమిద్దరం అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. మా బాబు కొంచెం రిజర్వ్డ్, కాకపోతే సరదాగా ఉంటాడు. కానీ వాడంతా షేర్ చేసుకోడు, వాడంతా కూడా కొంచెం వాళ్ళ డాడీలా గంభీరంగా ఉంటాడు. మా పాప మాత్రం నాలాగేనండి, అలానే చాలా చాలా మెచ్యూర్డు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా బాబు నిన్న వెళ్ళిపోయాడండి. అండ్ రాత్రి అంతా కూడా నాకు పిల్లలే తలుపులో పడిపోయారు. ఎవరో ఒకరిద్దరు, ఇద్దరిలో ఎవరో ఒకరు ఇంట్లో ఉన్నారనుకోండి నాకు అంత బెంగ అనిపించదు. కానీ పిల్లలిద్దరూ కూడా దూరంగా ఉన్నారనుకోండి ఒకలాంటి బెంగ వచ్చేస్తుంది. ఎన్ని పాటలు పాడుకున్నా, ఎంత పని చేసినా, ఎంత అలసిపోయేలాగా వర్క్ చేసుకున్నా, ఏదో ఒక యావిగేషన్ పెట్టుకున్నా, స్టిచ్చింగ్ చేస్తున్నా, ఇంటి పనులు చేస్తున్నా, ఆల్రెడీ హెల్పర్ 2 డేస్ నుండి రాలేదు. సో ఇవన్నీ నేను చేసుకుంటున్నా కూడా ఇంకా ఏదో తెలియని బెంగ అది ఉంటుందండి. కాకపోతే అది నిన్న మధ్యాహ్నం నుంచి, కానీ అంతకుముందు 2 రోజులు పండగే పండగండి. ఇంటి పనులు నాకు పెద్ద లెక్కేం కాదండి, నేను చేసేస్తాను. నా చేతుల్లోనే కంప్లీట్గా వర్క్ ఉంది, నేనే అంతా చెయ్యాలి అంటే మాత్రం నేను చాలా హ్యాపీగా ఒక షెడ్యూల్డ్గా చేసుకుంటూ వెళ్ళిపోతాను. అండ్ రోజంతా కూడా ఖాళీగానే ఉంటానండి. ఎందుకంటే నేను పని అంత స్ట్రిక్ట్గా అంత టైంకి చేసుకుంటాను. అఫ్కోర్స్ ఒక అరగంట గంట ఎక్కువైనా కూడా పని అంత అయ్యే వరకు కూడా మధ్యలో ఇంకే వర్క్ చేయనండి. అంటే హాబీస్కి సంబంధించో రిలాక్స్ అవ్వడమో అలాంటివి ఏమీ చేయనండి. జస్ట్ పాటలు పెట్టుకుంటాను, పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇక్కడ తీయాల్సిన వేస్టేజ్ అంతా కూడా మొక్కలకి తీసేసాను. టీ పొడిని 1కి 2 సార్లు కడిగేశాను. కొంచెం మొండి మరకలను అయితే పీచుతో రుద్దాను. నార్మల్ వాటికైతే అంటే ఆయిల్ ఎంత ఉంది, గిన్నెలు ఎలా ఉన్నాయి అనేది నాకు అక్కడ క్లియర్గా తెలుస్తుంది కాబట్టి నేను అవసరమైన వాటికి 2-3 సార్లు రుద్దాను. నార్మల్గా ఉండే వాటికి ఒక్కొక్కసారి రుద్దాను. ముందులైతే ఆయిల్ లేని వాటిని, జిడ్డు లేని వాటిని ముందుగా కడిగేశానండి. అండ్ కత్తెరలు, చాకులు, పీలర్ ఇవన్నీ కూడా ప్రతిరోజు కడుగుతాను. కాకపోతే మీకు చూపించడం అవదండి. అంటే ప్రతిరోజు మనం చేసే పనులు ఏం చూపిస్తామండి.
ప్రతి ఇంట్లో ఉండే ప్రహసనమేనండి. ఎవరికి తగినట్లుగా, ఎవరికి తోచినట్లుగా, ఎవరికి చేతనైనంతలో వాళ్ళం వర్క్ చేసుకుంటూ ఉంటాము. ఇది ఇక్కడైతే పెద్ద మ్యాటర్ కాదండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. మనందరిలో కూడా ఉగాది పచ్చడిలో రుచులండి, షడ్రుచులు అంటారు కదా, అవన్నీ కూడా ఉంటాయండి. కాకపోతే ఉగాది పచ్చడిలో మనము చేదుని, తీపిని, పులుపుని, వగర్ని అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ ఏదైనా ఎక్కువ తక్కువ అయితే అందులో చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపేసి మొత్తానికి పచ్చడిని అయితే చాలా టేస్టీగా తయారు చేసుకుంటాము. అట్లనే మనలో ఉండే కోపము, జాలి, దయ, ప్రేమ, కరుణ, చిరాకు ఇలాంటి భావోద్వేగాల్ని ఎప్పుడూ కూడా మనం సెంటర్ పాయింట్గా ఉంటామండి. అంటే మనము ఒక్కోసారి బ్యాలెన్స్ చేయలేకపోతాము. ఒక్కోసారి కోపం విపరీతంగా వచ్చేస్తుంది, ఒక్కోసారి చిరాకు ఎక్కువగా వచ్చేస్తుంది, ఒక్కోసారి పట్టలేని సంతోషం వచ్చేస్తుంది. యాక్చువల్గా సంతోషంలో ఎక్కువ ఉంటే పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు, కానీ సంతోషం కూడా ఎక్కువైన ప్రాబ్లమేనండి. <laughs> మీకు అర్థమవుతుందా? ఎందుకంటే పాత సినిమాల్లో చూడండి, నవ్వుతూ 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 కూడా గుండె ఆగిపోయిన వాళ్ళు, అతి సంతోషంతో ఇదైన వాళ్ళు, అంటే ఏది కూడా ఎక్కువ ఉండకూడదు. కాబట్టి కొంతలో కొంత నవ్వుతూ ఉండడమో సంతోషమో ఇలాంటివి మంచివే, కానీ కోపము, ఉద్వేగము, చిరాకు, ఫ్రస్ట్రేషను ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్కువగానే ఉన్నాయనుకోండి. అంటే అందరికీ ఇలాగే ఉండాలని లేదు, ఒక్కొక్కరికి ఒక్కో పాయింట్ ట్రిగ్గర్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మనం ఇంబ్యాలెన్స్ అయిపోతామండి. ఎప్పుడైనా సరే లైఫ్ స్థిరంగా, స్టేబుల్గా, బ్యాలెన్స్డ్గా ఉందనుకోండి ఎమోషన్స్ విషయంలో చాలా హ్యాపీగా ఉంటాము. అలా కాకుండా కొంచెం అటు ఇటు షేక్ అవుతూ ఉన్నాం అనుకోండి కొంచెం కష్టమేనండి. అంటే నెగిటివ్గా కనుక మనం ఎక్కువగా వెళ్ళిపోతూ ఉన్నాం అనుకోండి అది మరీ డేంజరు. సో అటువంటప్పుడు మన మైండ్ సెట్ని మార్చుకోవాలండి. ఎందుకు మార్చుకోవాలంటే ఇప్పుడు చూడండి, తెల్లవారు లేస్తాము, మన ఇల్లు క్లీన్ చేస్తాము, సాయంత్రం ఒకసారి ఇల్లు క్లీన్ చేస్తాము. అట్లనే బూజులు ఏమైనా ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఆషాఢం కాబట్టి పండుగలు అన్నీ ముందు ముందు ఉన్నాయి కాబట్టి ఇల్లంతా కూడా పట్లు కొట్టేస్తాము, వ్యాక్యూమ్ చేసేస్తాము, ఏసీలు, ఫ్రిడ్జ్లు అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాము. ఇంట్లో ఎక్కడా కూడా ఏ చెత్త కూడా లేకుండా కర్టెన్స్, బెడ్షీట్స్ అన్నీ కూడా మార్చేసుకుంటాము, ఉతికేసుకుంటాము, గచ్చులన్నీ కడిగేసుకుంటాము. అండ్ ఇవన్నీ 3 నెలలకి 2 నెలలకి ఒకసారి చేస్తూనే ఉన్నా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసుకుంటాము, తినగానే గిన్నెలు శుభ్రం చేసుకుంటాము, ఎప్పటి బట్టలు అప్పుడు ఉతుక్కుంటాము, ఏదైనా బూజు అది కనిపిస్తే నెలలో ఒకసారైనా సరే క్లీన్ చేసుకుంటాము. సో ప్రతిరోజు కూడా మనం ఉండే ఇంటిని క్లీన్ చేసుకోవడానికి ఇంత అవస్థ పడతామండి. మనం ఉండే ఇంటిని ఇంత శుభ్రంగా ఉంచుకోవాలి అన్న తపన మనకున్నప్పుడు మనతో మనం ఉండే ఇల్లు అంటే మీకు అర్థమవుతుందా అండి? మన మనసు అండి, మన బ్రెయిన్, మన మైండ్, దీన్ని మనం ఎంత శుభ్రంగా ఉంచుకోవాలండి. పేపర్లో వచ్చే యాక్సిడెంటల్ న్యూస్, ఎవరో ఇన్స్టాలోనేమో వచ్చి పోస్ట్ చేసిన ఒడ్డుకి వెళ్ళిపోయారు, పడిపోయారు అని అలాంటి న్యూస్లు, లేకపోతే పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పి తండ్రి వాళ్ళని భయపెడదామని చెప్పేసి చాలా వింత వింత న్యూస్‌లు విన్నానండి ఈ మధ్యన. మా హెల్పర్ వచ్చి చెప్పిందనమాట. అక్క పిల్లలిద్దరూ తగులాడుకుంటూ ఉంటే కంట్రోల్ చేయలేకపోతున్నావేంటని అతను దెబ్బలాడాడంట. ఈలోపు భార్యాభర్తలు ఇద్దరూ గొడవాడేసుకున్నారు. ఆ తర్వాత అతను మీకు నేను బతుకుంటే అర్థమవదు, నేను చస్తే మీకు బుద్ధి వస్తుందని చెప్పి ఆ ఫ్యాన్కి చున్నీయో చీరో ఏదో పెట్టుకోబోయారంట. అదేమో కాస్త ప్రమాదవశాత్తు గట్టిగా ముడిపడిపోయిందంటండి. సో చాలా క్షణికమండి. అసలు ఎందుకు అంత ఇదవుతారు? పిల్లలు అల్లరి చేస్తారు, అల్లరి చేస్తారు పిల్లలు. దాన్ని మనం ఎలా చూడాలన్నది మన తాలూకా మైండ్ సెట్ మీద ఉంటుందండి. మరీ ఇరిటేట్ అయిపోయి ఫ్రస్ట్రేట్ అయిపోయి గోల గోల అనిపించేసుకొని అలా ఉంటే మీ పిల్లలే కదండి. ఎంత దారుణం అండి బాబు. నిన్నైతే మాత్రం అది నిన్న చెప్పింది, ఇది చాలా 4-5 రోజుల ముందు మాట అంట. సో మన బ్రెయిన్ని మనం ఎలా ఉంచుకుంటున్నాము? యాక్చువల్గా పిల్లలు అల్లరి చేసినంతలో అంత ఇరిటేషన్ ఏమి ఉండదండి. మేబీ బయట ప్రాబ్లమ్సో, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూసో, భార్యాభర్తల మధ్య ఏదో ప్రాబ్లమో, లేకపోతే ఇంకేదో ఇంకేదో మొత్తం ఈ నెగిటివ్ అన్నీ కలిపి కూడా అతన్ని అక్కడ ట్రిగ్గర్ చేసేసాయన్నమాట. కానీ దానికి బ్యాడ్ లక్ కూడా కొంచెం ఇలాంటి సంఘటన మా ఇంట్లో కూడా జరిగిందండి. అంటే మా రిలేటివ్స్ విషయంలో అత్త కోడలు ఇద్దరూ తగువాడుకుంటున్నారని చెప్పి నేను చాలా కొద్ది రోజులైతే నేను చాలా షాక్ అయిపోయానండి ఈ ఇన్సిడెంట్ విని. ఇప్పుడు గుర్తొచ్చింది, సడన్గా గుర్తొచ్చింది. అసలు యాక్చువల్గా ఇది చెప్దామని కూడా అనుకోలేదు. అత్త కోడళ్ళు ఇద్దరూ బాగా రోజు రోజు తగులాడేసుకుంటున్నారంట. తగులాడుకుండేవారు. నాకు తెలుసండి, వీళ్ళు తెలుసు ఎవరు ఏంటన్నది పక్కన పెడితే, పాపం ఆ అబ్బాయి అటు అమ్మతో చెప్పలేక ఇటు భార్యకి చెప్పలేక, కొత్తగా పెళ్ళైన వాళ్ళండి, భార్యతో చెప్పలేరు, అలా అనేసి ముందు నుండి ఉన్న అమ్మతో చెప్పలేరు. కొంచెం ఈయన కొంచెం ఇన్నోసెంట్ అండ్ జాబ్ కూడా లేక, అంటే రైతు అనమాట, ఇంటి దగ్గరే ఉండి అలా మేనేజ్ అయ్యేవారు. అలా అనేసి ఆస్తులు పాస్తులు ఏమీ లేవంటే అన్నీ ఉన్నాయండి. కాకపోతే కొంచెం మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది కదండి, ఏదో ఒక ప్రాబ్లమ్. సో వీళ్ళిద్దరికీ నచ్చ చెప్పలేక అతను తనలో తను కుమిలిపోతూ కొంచెం బ్యాడ్ డెసిషన్ తీసుకున్నాడండి. అంటే అది జడిపించడానికి, వీళ్ళకి నేను చచ్చిపోతాను అని భయపెడితే వీళ్ళకి బుద్ధి వస్తుంది, కొద్దిగా ఆగుతారని చెప్పేసి పాపం పురుగుల మందు ఉంటుంది కదండి, అది చాలా తక్కువ మోతాదులోనే తీసుకున్నాడు. తీసుకొని జడిపిస్తున్నాడు, నేను మందు తాగేసాను, నేను పోతే మీకు బుద్ధి వస్తుందని. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మందు అతనికి తక్కువ క్వాంటిటీ అయినా సరే వికటించేసింది. అండ్ ఆ తర్వాత బ్యాడ్ లక్ విజయనగరం అమ్మవారి పండుగ వల్ల అతన్ని సరైన టైంకి హాస్పిటల్కి తీసుకురాలేకపోవటము, అక్కడ కొంచెం ఇబ్బంది అవ్వటము, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవ్వటంలో దారిలోనే చనిపోయారండి. సో చాలా బాధ అనిపించిందండి. కొన్ని కొన్ని డెసిషన్స్ ఎలా ఉంటాయంటే మనం ఆలోచించలేమన్నమాట. సో మైండ్ ఎప్పుడూ కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలండి. మన ఇంటిని ఎంత శుభ్రం చేసుకుంటామో మన బ్రెయిన్ కూడా అంతే శుభ్రం చేసుకోవాలి. వాళ్ళు మెచ్చుకోలేదు, వీళ్ళు మనల్ని పట్టించుకోలేదు, అలా వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు మనల్ని ఎగతాళి చేశారు, లేకపోతే మనకి కొంచెం ఫైనాన్షియల్గా బాగాలేదు అంటే మన ఇంట్లో వాళ్ళే మనల్ని చులకన చేస్తున్నారు, ఇలాంటి పిచ్చి పిచ్చి థాట్స్ని మీరు మీ బ్రెయిన్లోకి ఎక్కించుకున్నారనుకోండి, మనం ఇంటి పనులు అవి చేస్తున్నప్పుడు పెద్దగా ఏమీ మనకి మెంటల్గా దాని మీద ఫోకస్ అది అక్కర్లేదండి. సో బ్రెయిన్ ఆటోమేటిక్గా ఇలాంటి చెత్త విషయాల వైపు వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ టైంలో మనం ఎంత స్టేబుల్గా ఉంటాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలా ఉండాలంటే మీరు మీ మనసుకు నచ్చిన కొన్ని పనులు చేస్తూ ఉండాలి, మంచి అలవాట్లను అలవర్చుకోవాలి, మంచి ఫుడ్ తినాలి అండ్ ఫ్యామిలీకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలండి. మన గ్రహస్థితి బాగాలేదనుకోండి, ఆ భగవంతుని మీద భారం వేసి కొంతలో కొంత, కొంతలో కొంత ఆయన మీద వదిలేయచ్చు. కానీ మన మనస్థితి బాగాలేదనుకోండి, అందుకు 100% మనమే కారణం అండి. మన Emotional HOME అనేది ఎలా ఉండాలంటే బయట నుండి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా, మనం ఫెయిల్ అయిపోయినా, లాస్ అయిపోయినా, ఎవరు మనల్ని పట్టించుకున్నా, ఎవరు మనకి ఆసరా ఇచ్చినా ఇవ్వకపోయినా, మనం మాత్రం మెంటల్గా స్టేబుల్గా ఉండాలి అంటే మాత్రం అందుకు తప్పకుండా ప్రయత్నం చేయవలసింది మనమే అండి. మీకు అర్థమవుతుందా అండి? ఇల్లు కట్టుకోవడానికి ఇటుక, వాటరు, సిమెంటు, ఐరను ఇవన్నీ కూడా ఎలా అవసరమో, అంటే కొన్ని ఉంటాయి కదండి బేసిక్ ఇంగ్రీడియంట్స్. అలానే మనకి కూడా బ్రెయిన్లో మంచి థాట్స్ రావాలంటే చాలా చాలా మంచి ఇంగ్రీడియంట్స్ ఉండాలండి. కాకపోతే మనకి తెలియకో తెలుసో తెలిసి కాదండి, తెలియకే బాధ, భయము, కోపము, ఫ్రస్ట్రేషను, స్ట్రెస్ వీటితో మొత్తం నెగిటివ్తోనే మనం ఎమోషనల్ హోమ్ని కట్టుకున్నామండి. అందుకనే బయట ఏం జరిగినా మన మైండ్ వెంటనే హే ఇతను మనల్నే అన్నాడేమో, మనల్నే తిడుతున్నాడేమో, మనల్నే ఎగతాళి చేస్తున్నా, ఎవరు ఏమనుకున్నా కూడా అది మనమే తీసేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనలో కనుక ఎక్సైట్మెంటు, యాంగ్జైటీ, కాన్ఫిడెన్స్, కరేజ్ ఇలాంటి పాజిటివ్ ఉంచుకున్నారనుకోండి, ఎవరైనా ఏదైనా ఈ మనం కేర్లెస్గా ఉంటాం అనమాట. మీకు అర్థమవుతుందా అండి? అంటే నాకు ఎవరైనా సరే ఏదైనా అన్నారు, మన ప్రమేయం లేకుండా అన్నారని నేను అసలు పట్టించుకోనండి. కానీ ఒకప్పుడైతే ఇలా ఉండేదాన్ని కాదండి. చాలా చాలా బెంగ పడిపోయేదాన్ని. ఎవరు ఏమనుకున్నా నా గురించేనేమో, ఎవరు ఏమైనా తిట్టుకున్నా నా గురించేమో, మనం అందులో ఉన్నా అంటే నా బ్రెయిన్ అలా వర్క్ చేసేదన్నమాట. ఆ తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా కొన్ని మంచి అలవాట్లు, అది మంచి ఫుడ్ వల్ల అవనివ్వండి, యోగా వల్ల అవనివ్వండి, ధ్యానం వల్ల. ధ్యానం నేను చాలా తక్కువ అండి. కాకపోతే పూజ కానీ, పాట కానీ, ఒక ముగ్గు కానీ ఏం వేసినా కూడా నేను దాంట్లోనే లీనమైపోతానండి. నా మెడిటేషన్ అంతా కూడా ఇలా ఉంటుంది. అంతేగాని ఒక పక్క కూర్చొని శ్వాస మీద ధ్యాస అన్నదైతే నేను మాత్రం అస్సలు చేయలేనండి. కానీ ముందు ముందు అది ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఏది మంచిదో, ఏది సనాతనమైనదో మన ఋషులు చెప్పారు, అవన్నీ కూడా ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ అండి. అవి తప్పకుండా అలవాటు చేసుకోవాలి. ఈ మధ్యన మంచి విషయం ఏంటంటే మన పిల్లలు అంటే మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు చక్కగా ఈ మెథడ్ ఫాలో అవుతున్నారండి. నాకు అది చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? పుట్టమన్ను తెచ్చామండి. 3-4 రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, అందుకనేసి మా పక్కన ఎలాగా పుట్టుంది కదా, అదంతా కూడా మెత్తగా ఉంటుందని చెప్పేసి పుట్టమన్ను చాలా బాగుంటుందండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందో, ఇసుక అది లేకుండా. అది మనం కనుక పొయ్యికి మెత్తడానికి ఉపయోగించామనుకోండి అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ తర్వాత మనం పేడతో అలుక్కోవచ్చు. అండ్ ఇందులో ఎర్త్వామ్స్ ఎన్ని ఉన్నాయో బాబు. ఇది నాకు ఎంత టైం పెట్టిందో తెలుసా? చూడడానికి చాలా ఈజీగా కనిపించింది కానీ అంటే నేను ఫస్ట్ టైం ఇలా చేయడం అండి. పొయ్యి అది పెద్దవాళ్ళు ఎవరో అలికేసి ఇచ్చేస్తే మంట పెట్టడం తెలుసు, కానీ ఇట్లా మనకి మనం ఒక పొయ్యిని తయారు చేసుకొని చేయడం అంటే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. ఊరకనే అండి, ఇదంతా ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఊరకనే నాకు ఏదో ఒక పని కావాలి, ఏదో ఒక వ్యాపకం కావాలి. అండ్ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి, వాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి, వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడుతున్నారు కాబట్టి మన బాధ మనం పడాలండి. చిన్నప్పుడంతా క్యారేజీలు, పని హడావిడి, వాళ్ళ స్కూలు, బాక్సులు, ఇదే వ్యాపకం అండి. జస్ట్ ఏవో కొన్ని కొన్ని అంటే ఒక పాట వినడము, మంచి మూవీ చూడడము, మ్యాక్సిమం టైం వంట చేసుకోవడము, పిల్లలకి ఏం కావాలో అది దీంతోనే సరిపోయింది. ఇప్పుడు ఒక ఏజ్కి వచ్చారు కాబట్టి ఇది మన టైం కాబట్టి నాకు చాలా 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 ఇష్టం అండి ఇట్లా పొయ్యిని మెత్తడం కానీ. అంటే నేను వీడియోలో ఎక్కువ చూసేదాన్ని, ఏదైనా విలేజ్ వీడియోస్ ఉంటాయి కదండి, అందులో వాళ్ళు ఇలా మెత్తుకున్నా లేదా మా ఊరు వెళ్ళినప్పుడు ఎవరైనా మెత్తుకున్నా అలా చూసేదాన్ని అనమాట. చూసినంత ఈజీ అయితే అనిపించలేదండి చేసేటప్పుడు. ఈ మన్ను ఒకటి నానబెట్టాలి. నేనేమో ఒక 5 నిమిషాలు కూడా అలా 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 కలిపేసి వెంటనే స్టార్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ మనం గోరింటాకు పెట్టుకున్నట్లుగా కొంచెం వేలు మధ్య మధ్యలో తడిపి అట్లా రాస్తే కొంచెం స్మూత్గా వస్తుంది. మొత్తానికి పట్టు పట్టి మరి 2 పొయ్యిలు కూడా మెత్తేసానండి, భలే వచ్చింది. కొంచెం వర్షం తగ్గితే అప్పుడు పేడ తీసుకుని చలుగుతాను. ఆ తర్వాత దీనికి జేగురు ఉంటుంది కదండి, లేదా టెర్రకోట ముగ్గుదేమైనా దొరికినా కూడా అలాగా పెయింట్ వేద్దామని అనుకుంటున్నాను. నాకు భలే ఇష్టం అండి. దీని మీద వండే చికెన్ కానీ పప్పు కానీ మా వారికి భలే భలే ఇష్టం అండి కుంపటి మీద వండేది. అండ్ ఈ పొయ్యి మీద ఏ వండుకున్నా కూడా టేస్టీగా ఉంటుందండి. పెద్ద పెద్ద రెసిపీస్ కాకపోయినా అట్లీస్ట్ సరదాగా అప్పుడప్పుడైనా వండుదామని డిసైడ్ అయ్యాను. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. వీడియో ఏమాత్రం నచ్చినా యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.